Hello friends, hi. So ఈరోజు వచ్చేసి ఇంట్లో కనుమ అనమాట. మీరు అందరూ కనుమ బాగా చేసుకున్నారు అనుకుంటా. ఈ వీడియో చూసేసరికి అయితే కనుమ అయిపోతుంది. బట్ పోస్ట్ చేయడం చాలా బిజీ బిజీగా ఉన్నాను. సో మా హస్బెండ్ వచ్చారు కదా, నేను బ్లాగ్లో చూశాను. సో మా కనుమ హడావిడితే ఇలా స్టార్ట్ అయింది. మటన్ తీసుకొచ్చాము. ఈరోజు మా అత్తవారి ఊరు వెళ్తున్నాము. సో బ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూస్తాను.
సో ఫ్రెండ్స్, మా సైడ్ కనుము అంటే పొద్దున్నే ఆయి కుడుము అండ్ మటన్, చికెన్ అది ఏదైనా నాన్ వెజ్ కంపల్సరీ ఉంటుందన్నమాట. మా శ్రీకాకుళం సైడ్ అయితే ఖచ్చితంగా కుడుములు పెడతారు. సో ఎప్పటి నుంచో ఉన్న ట్రెడిషన్, ఇప్పటికీ అదే ఫాలో అవుతున్నాం. లైక్ ఇడ్లీని ఆయి కుడుము అంటాం అనమాట. సో అమ్మ వచ్చేసి పొద్దున్నే ఈరోజు పప్పు, తొక్కపప్పు నానబెట్టింది, అది కడుగుతుంది. అండ్ ఈరోజు యాక్చువల్గా మా అత్తవారి ఇంటికి వెళ్ళాలని చెప్పి ప్లాన్ ముందు నుంచే లేదు. ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదా, సడన్గా ఆయన మా హస్బెండ్ వచ్చారు అండ్ నాకు హెల్త్ బాగాలేదు. ఈరోజు పొద్దున్నే చేతికి ఉన్న కిట్ తీశారనమాట. చాలామంది అడిగారు, మీ అత్తారింట్లో మీరు పండగ చేసుకోరని అడిగారు కదా. సో ఈ రోజు అయితే మేము వెళ్తున్నాం అనమాట కనుమ రోజు. సో పొద్దున్నే వెళ్దాం అనుకున్నాం, కానీ చేతికి అది ఉండేది. అండ్ ఇంకోటి ఏంటంటే అల్లుడు వస్తే ఇంట్లో కనుమ చేసుకోకుండా అమ్మ పంపిస్తారా? సో అందుకని చెప్పి మేము ఇంట్లో మార్నింగ్ టిఫిన్ ఆ సెక్షన్ అయిన తర్వాత ఇంకా మేము బయలుదేరాం అనమాట. సో ఈ వీడియోలో మా అత్తారిల్లు ఎలా ఉంటుంది, పక్కా విలేజ్ అనమాట. సో ఎలా ఉంటుంది మీతో షేర్ చేసేసుకుంటాను. బ్లాగ్ అయితే make sure till the end, అంటే లాస్ట్ వరకు చూడటం మర్చిపోద్దు. సో ఇదిగోండి, పొద్దున్నే కనుమ హడావిడితో ఇలా స్టార్ట్ అయింది.
ఏమండి, ఇదేనా కరివేపాకు, కొత్తిమీర అది ఎంత టైమా? ఇక్కడ దొరకలే సెంటర్లో. వేరే సెంటర్ కాదు, ఇప్పుడు ఆ చికెన్ షాప్ ఉందా? చికెన్ షాప్ పక్కనే ఇంకొక చిన్న కూరగాయల షాప్ ఉంది కదా, దగ్గర. అదే ఎంతసేపు రా.
యాక్చువల్గా మధ్యాహ్నం లంచ్ కూడా చేసి వెళ్దామని చెప్పి పొద్దున్నకి చికెన్, మధ్యాహ్నానికి మటన్ తెప్పించింది అనమాట అమ్మ. బట్ ఆ రోజు ఏంటంటే ఇంకా లంచ్ చేసి వెళ్ళేసరికి ఇంకా చల్లగాలి అయిపోతుంది, బాబుతో వెళ్ళలేమని చెప్పి మటన్ పొద్దున్నే వంట చేసేసాం అనమాట. అంటే ఇడ్లీతో పాటుగా మటన్ కర్రీ అయితే అమ్మ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తుంది. ఇడ్లీ అండ్ మటన్ మంచిగా లాగించేసి ఇంకా బయలుదేరామన్నమాట మా ఊరు. ఇదిగోండి, ఇడ్లీ అయితే ఇలా రెడీ అయింది. ఒక్క ప్లేట్ పెట్టుకుంటే చాలు, ముగ్గురికి సరిపోతుంది. అదిగోండి, చిన్న ఇడ్లీలు పెట్టామనుకోండి, అన్ని గిన్నెలు వస్తాయి కడగడానికి.
వింటున్నారు కదా, స్నానం చేసినప్పుడు ఎంత ఏడుస్తాడంటే, ఎందుకు ఏడుస్తాడో తెలియదు. చిన్నప్పుడు అంతా మంచిగా చేసుకునేవాడు, ఇప్పుడు మాత్రం ఫుల్ ఏడుస్తున్నాడు చూసారా. అది స్నానం చేయించాలంటే భయం భయంగా ఉంటుంది. ఎంతలా ఏడుస్తున్నాడు. అది స్నానాలన్నీ అయిపోయి టిఫిన్ కూడా అయిపోయింది.
సో ఇంక ఇంట్లో పని అంతా చేసుకొని టిఫిన్, నార్మల్గా టిఫిన్ చేసుకొని రెడీ అవ్వాలంటేనే రెడీ అవ్వలేము. ఇంకా నాన్ వెజ్ సెక్షన్ అదంతా చేసుకొని బాబుని రెడీ చేసి ఇంకా ఊరు వెళ్ళాలి, 1 వీక్ వెళ్ళాలి అంటే ఎన్ని ఉంటాయి బాబుకి సంబంధించిన వాడి బట్టలు. ఈ అగండి అంత అదంతా నేను మీకు చూపించలేకపోయాను. కానీ జస్ట్ ఒక 1 వీక్ వెళ్దామని చెప్పి 1 వీక్ ఉండటానికి ఇన్ని ఇన్ని ప్యాక్ చేయాల్సి వచ్చింది. అంటే ఎప్పుడు ఏది అవసరం ఉంటుందో తెలియదు అనమాట. మెడిసిన్స్ కానీ, వాడి క్రీమ్స్, ఆయిల్స్, బట్టలు అన్నీను. సో మొత్తానికి ఫైనల్గా మేము రెడీ అయ్యేసరికి ఆల్మోస్ట్ లంచ్ టైం అయితే అయిపోయింది. సో మేము లంచ్కి వెళ్దామని చెప్పి అక్క వాళ్ళైతే ప్రిపేర్ చేశారు, కానీ లంచ్ టైం అయితే దాటేసింది అనమాట. సో మొత్తానికి అందరం కలిసి ఇలా బయలుదేరాము. అమ్మ వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మేము వచ్చేసి మా ఊరు వెళ్తున్నాం అనమాట. సో అమ్మ మాతో జస్ట్ కొద్ది దూరం వరకే వచ్చి అమ్మ వేరే రూట్ అనమాట. సో మేము వచ్చేసి ఇదిగోండి బొడ్డోడితే ఇలా బయలుదేరాము. సో ఈ వీడియోలో మీరు చూస్తూ ఉంటే మా అత్తవారి ఊరు ఏంటి అనేది మీకు కనిపిస్తుంది. ఎంతమంది అబ్జర్వ్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్గా వెళ్తున్నాం. చిన్నోడితో ఇంత దూరం వెళ్ళగలుగుతామా బైక్ పైన ఇంత లాంగ్ జర్నీ ఫస్ట్ టైం అనమాట. భయపడ్డాను నేనైతే, వద్దు ఆ కార్ ఎవరినైనా తీసుకుందాం అంటే ఇక్కడికి వస్తే కార్ లేకపోతే చాలా కష్టం, బట్ స్టిల్ ఒకసారి చూద్దాము అని చెప్పి బట్ మధ్య మధ్యలో ఆకుతూ మెల్లగా వెళ్ళామన్నమాట. మొత్తానికైతే ఫైనల్లీ రీచ్ అయిపోయాము. ఇక్కడే మా విలేజ్ నేమ్ ఉంది, గమనించారా? సో ఫైనల్లీ ఇదనమాట మా హౌస్ విలేజ్లో. సో ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద ఎల్ఈడి అదేంటి లైట్స్, సీలింగ్ లైట్స్, ఇంకేంటంటే పెద్ద పెద్ద సోఫాస్, బెడ్స్, ఇంకేం చెప్పాలి అంటే ఓవర్ ఫెసిలిటీస్ అలా ఏం ఉండదు. కానీ ఇంటి నిండా మనుషులు, చక్కగా అందరితో టైం స్పెండ్ చేయొచ్చు. విలేజ్ అట్మాస్ఫియర్ అంతా ఉంటుందన్నమాట. సో ఇదిగోండి, వెళ్ళంగానే ఎవరి దగ్గరికి వెళ్ళలేదు బాబు అసలు. వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న, బాబు వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న. సో వెళ్ళంగానే అసలు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. అలా మెల్లమెల్లగా కొంచెం అలవాటు పడ్డాడనమాట. సో ఇల్లు చూసారా, అసలు ముందు రూమ్ అయితే అసలు ఖాళీ లేదు. దట్టు ఇప్పుడు ఈ సీజన్ కదా, ధాన్యం వచ్చే సీజన్. వాళ్ళు అక్క వాళ్ళు ఫార్మర్సే ఇద్దరు కూడా పొలంకి వెళ్తుంటారు. మా పొలం అంతా బయట వాళ్ళు కాకుండా చేసుకుంటారు. సో ఇక్కడ వచ్చేసి పాలు తీస్తున్నారు మేము ఈవినింగ్.
పెద్దనాన్న చూడు పాలు తీస్తున్నారు. కిందన కూర్చుని పేరేంటి బావగారు? ఆహా, ముడుకు నొప్పి. చూడు పాలు పితుకుతున్నారు చూడు. చూడు కోడి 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 చూడు. అమ్మో అమ్మో, కోళ్ళు ఆవులు ఇవే కనపడుతున్నాయి. కోళ్ళు ఆవులు తీసుకెళ్ళిపోదామా కోడి పిల్లని?
కోళ్ళు ఎప్పుడు లేదు ఈ దుకాణం నేను ఎట్లా
అవును, ఎప్పుడు లేదు, ఎప్పుడు ఈసారే ఉన్నాయి. ఏ కోడి పిల్ల పట్టుకో, నువ్వు పట్టుకో. చూడు పెద్దమ్మ కోడి పట్టుకుంటుంది చూడు.
పెడలేము.
పెద్దమ్మ కోడి ఇటు చూపించక్క,
జెండాలు బొడ్డాలు పడ్డాను. నాకు ఇది ఎప్పుడు పెద్దలేదు.
ఇటు ఇటు చూపించు.
సరిపోతాడు
గడ్డు
ఏంటివి?
ఒకటి పట్టుకో, ఒకటి అవన్నీ వేసి. అది కోడి పట్టుకో
చూడు చూడు చూడు.
పట్టుకో పట్టుకో, భయం ఏంటి ఉండదు.
కరిచేస్తుంది అది. కరిచిందా? సో చూసారు కదా, ఇంటి నిండా ధాన్యం బస్తాలు, బియ్యం బస్తాలు, తవుడు, కవ్వలు, కోళ్ళు, ఆవులు, దూడలు ఇవే అనమాట. ఇంటి నిండా ఈ అసలు ఇల్లు ఫస్ట్ అయితే ఖాళీ లేదు. సో మా బావగారు ఇక్కడ వచ్చి పాలు తీస్తున్నారు. ఇక్కడ వెళ్ళంగా నా పాలు చూస్తే ఎంత మంచి ఫీల్ వస్తుంది, ఎంత మంచి పాలు మాకు దొరికితే ఎంత బాగున్నా అనుకుంటా. అంటే విలేజ్లో ఉండే తక్కువ కదా, ఇక్కడ ఎంత రేట్ పెట్టినా ఇంత ప్యూర్ పాలు అయితే దొరకవన్నమాట. అక్కడ ఉన్న నాళ్ళు మంచిగా పాలు ఉంటాయి అన్నమాట. అక్కడ ఉన్న వచ్చినప్పుడు కూడా మేము తీసుకొస్తాము, ఒక 2 డేస్ సరిపోయిన అన్నీ తీసుకొస్తుంటాం అనమాట. సో వెళ్ళంగానే బాబు అయితే ఉన్న ఒక 4 డేస్ అంటే ఉందామని వెళ్ళాము, కానీ కొద్దిగా ఎక్కువ రోజులే ఉన్నామన్నమాట. ఉన్న నాళ్ళు కూడా బాబు ఎలా ఉంటాడు, ఫస్ట్ సమ్మర్లో వెళ్ళినప్పుడు వేడిగా ఉండలేకపోయాడు అనమాట. ఈసారి కొంచెం వింటర్ కాబట్టి కొంచెం ఓకే ఓకే సెట్ అయ్యాడు కాస్త. చుట్టూ పిల్లలు ఉండటం, చుట్టూ జనాలు ఉండటం, బావ వాళ్ళ పిల్లలు ఉండటం, వాడిని ఎంగేజ్ చేయడానికి. అండ్ మేము వెళ్ళంగానే అందరూ ఈ పండగ కాబట్టి మా ఇంటి ఆడపిల్లలు అంటే మా ఆయన వాళ్ళ సిస్టర్స్ వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు. నేను కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అంటే తీయలేకపోయాను. నేను కూడా చాలా రోజుల తర్వాత వాళ్ళని కలవటం వల్ల వాళ్ళతో మాట్లాడుకుంటూ కొన్ని క్లిప్స్ క్యాప్చర్ చేయలేకపోయాను. తిను మా హస్బెండ్ వాళ్ళ చిన్న అన్న వాళ్ళ అమ్మాయి. సో వాళ్ళందరూ వస్తూ ఉంటే ఒక్కొక్కరితో మాట్లాడుకుంటూ ఆ రోజైతే అలా గడిచిపోయింది. నైట్కి వచ్చేసి ఇదిగో బాబుకి ఎక్కడికి వెళ్ళినా ఉయ్యాల is mandatory, ఉయ్యాల వేసి నైట్కి వచ్చేసి మళ్ళీ సేమ్ ఇక్కడ మేమేం తిన్నామో అవే గారెలు ఎక్స్ట్రా. సో గారెలు, చికెన్, మటన్ ఉన్న నాన్ వెజ్ ఐటమ్స్తో ఆ నైట్ అయితే అలా అయింది. మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. సో అదనమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుస్తాను. ఊర్లో అయితే 1 వీక్ ఉన్నాను, అదంతా మీకు చూపిస్తాను. బాయ్.